హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్ని కూరగాయలు అలవాటు చేయకపోతే వాళ్ళు పెరిగే కొద్దీ ఇంకా మనకి సమస్య పెరుగుతూ ఉంటుందండి. చిన్నప్పటి నుంచి భయపెట్టో బెదిరించో వాళ్ళ అయితే అన్ని కూరగాయలు మనం అలవాటు చేయాలి. మా అబ్బాయి ఈరోజు నేను పొట్లకాయ కూర వండానని చెప్పేసి వద్దంటే వద్దని చెప్పేసి గొడవ చేశాడు. సరే ఇంకా ఇది ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కలిపి వెజిటేబుల్ బిర్యానీ లాగా చేశానమాట. సో వెజిటేబుల్ పలావ్ కోసం మా అబ్బాయి అయితే ఎంత అల్లరి చేసేసాడో, లంచ్ బాక్స్ మానేటాకైనా ఇష్టపడ్డాడు. సరే ఇంకెందుకులే అని చెప్పేసి అయితే నేను ఇట్లా క్యారెట్, క్యాప్సికము, ఆలు, టమాటో అన్నీ వేసేసి ఇట్లా అయితే కొంచెం రైస్ తన కోసం అయితే చేసేసానండి. కానీ అన్ని వెజిటేబుల్స్ తింటేనే కదా వాళ్ళకి కూడా బాడీకి కావాల్సిన అన్నీ అందుతాయని చెప్పేసి నా ఆలోచన. దాంట్లోకైతే కొంచెం రైతా కూడా ప్రిపేర్ చేసేసానండి, ఒంటిగా ఏం తింటాడులే అని చెప్పేసి. కానీ మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి. ఇప్పుడు మధ్యలో వాళ్ళు నేర్చుకోమంటే మాత్రం చాలా ఇబ్బంది, వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది, మనము ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. నాకు ఇప్పుడు అర్థమైంది, బెదిరించో భయపెట్టో ఏదో ఒకటి అయినా చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్నీ అలవాటు చేయాలని. సో ఇట్లా అయితే మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే మా అబ్బాయికి ఇట్లా మార్నింగ్ చేయాల్సి వచ్చింది. అలా ఒకేసారి 2-3 వండాలి అంటే ఇన్ టైంలో అంటే వ్యాన్ వచ్చేసేలోపే ఇంట్లో వాళ్ళకి అంటే హస్బెండ్స్కి ఒకటి, చిల్డ్రన్స్కి ఒకటి ఇట్లా వండాలి అంటే కొంచెం ఇబ్బందే. కాబట్టి అందరూ తినేటట్లుగా అన్నీ ప్లాన్ చేసుకోవడం మంచిది అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇట్లా అయితే తనకి లంచ్ బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేసేసానండి. సో అయిపోయింది. ఇంకా 8:30కి అయితే వ్యాన్ వచ్చేసి, 8:20కే వ్యాన్ వచ్చేసింది. వ్యాన్ అయితే ఎక్కించేసేసాను. సో మీలో కూడా ఎవరైనా సరే పిల్లలకి వెజిటేబుల్ తినరు, అవి తినరు అనేవాళ్ళు ఉంటే చిన్నప్పటి నుంచే అన్నీ అయితే అలవాటు చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఇట్లా అయితే బాబుకైతే లంచ్ బాక్స్లోకి వెజిటేబుల్ పులావ్ అయిపోయింది. అలాగే మాకు కూడా లంచ్లోకి పొట్లకాయ కూర అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి నేను మా కజిన్ కలిసి గుడివాడ అయితే వెళ్తున్నామండి. అసలు పొలాలు అయితే చక్కగా గ్రీన్గా ఎంత బాగున్నాయో అనమాట. అయితే మాకు ఇక్కడ ఒక జోక్ జరిగింది. యాక్చువల్లీ దాన్ని కూడా నేను వీడియో షూట్ చేయాలనుకున్నా, కానీ వాళ్ళు ఫీల్ అవుతారేమో అని చెప్పేసి అయితే నేను వీడియో తీయలేదండి. చాలాసేపు అయితే నవ్వుకున్నాం. ఏంటి అంటే మాతో పాటు బస్సులో కొంతమంది ఎక్కారు, ఒక ఐదుగురు ఎక్కారు లేడీస్. వాళ్ళు ఇద్దరైతే చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఉన్నారనమాట. అయితే మేము ఇక్కడ ఎక్కింది 2 గంటల బస్సు అండి. సరే ఐదుగురు ఎక్కిన తర్వాత వాళ్ళిద్దరు చిన్నపిల్లలు ఎత్తుకొని ఉన్నారు. అయితే వాళ్ళ డిస్కషన్ అంతా ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ముదినేపల్లి నుంచి గుడివాడ అయితే వస్తున్నారనమాట. సో తీరా వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవ్వడం కోసం వస్తున్నారంట. ముదినేపల్లి ఎవరు స్టిచ్ చేసేవాళ్ళు లేరా అనుకున్నా నేను. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారంటే ఎలాగో బస్సు ఫ్రీయే కదా, ఆ కుట్టించుకోవడానికి స్టిచ్చింగ్ కాస్ట్ ఏదో గుడివాడలో ఇచ్చుకుంటే ఇంకా ఎక్కువ మంచిగా కుడతారు కదా అని చెప్పేసి అనుకున్నారు. నాకు నవ్వు వచ్చింది, ఫ్రీ బస్ అనేటప్పటికి ఇట్లా అయిపోయిందా అనిపించింది. ఇక్కడ చూసారంటే డ్రాగన్స్ తోట అనమాట. కాయలు కూడా దానికే ఉన్నాయి, ఎంత బాగుందో. సో ఒక్కసారి లోపలికి వెళ్ళాలి, వీడియో తీసుకోవడానికి అనిపించేసింది. చెట్టు నిండా కాయలు అనమాట. ఎనీహౌ ఇంకా వాళ్ళ డిస్కషన్స్ విని నవ్వుకోవటమే సరిపోయిందండి. ఇంక ఇట్లా అయితే గుడివాడ అయితే రీచ్ అయిపోయాము.
గుడివాడ రీచ్ అయింది. అసలు గుడివాడ మేము ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ మాకు గార్డెన్ గ్రూప్ అని ఒకటి ఉంటుంది కదండి, VTG garden group, Vijayawada terrace garden group అనమాట. ఆ గ్రూప్లో ఒక అడ్మిన్ గారు ఉంటారు. ఆ అడ్మిన్కు డెలివరీ అయ్యారనమాట. ఒకైతే పాప పుట్టింది. ఆ పాప పుట్టిన సందర్భంగా వాళ్ళైతే ఇంకా మా గ్రూప్ మెంబర్స్కి లక్ష్మణ ఫలం మొక్కలను అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. సో ఆ సందర్భంగా మేము మొక్క తీసుకోవడానికి, అట్లాగే రైతు బజార్లో కూరగాయలు తీసుకోవడానికి అయితే గుడివాడ అయితే వచ్చేసాము. సో ఇట్లా వచ్చేస్తే మాకు సిఎంఆర్కి ఆపోజిట్లో ఒక షాప్ ఉంటుందండి, కిరాణా షాపు. ఆ షాప్ ఓనర్ కూడా మాకు అడ్మిన్ అనమాట. సో వాళ్ళ ఇంటి దగ్గరే మాకు గ్యాదరింగ్ పెట్టారనమాట. సో మేమైతే 3 to 4 అన్నారండి. మేము 3 కల్లా వచ్చేసాము. మేము వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళు కూడా వచ్చారండి. ఇదిగోండి ఇక్కడ లక్ష్మణ ఫలం మొక్కలు అయితే బయట నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించారు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి. ఒక 50 మొక్కలు తెచ్చారనమాట. ఇదిగోండి ఈవిడ ప్రియా గారు అనమాట, అడ్మిను. తనకి పాప పుట్టారు. పుట్టిన సందర్భంగా మొక్కలను అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఇంకా కొంతమంది అయితే పెద్దవాళ్ళు రాలేక వాళ్ళ ఇంట్లో పిల్లల్ని వాళ్ళని అయితే పంపించారండి మొక్కల కోసం. సో ఇక్కడైతే డీటెయిల్స్ అడిగి ఇచ్చి పంపిస్తున్నారు, ఎవరి తరపున వచ్చారు అని చెప్పేసి. ఇంకా పిల్లలైతే మొక్కలు తీసుకెళ్ళిపోయారు. ఇదిగోండి పాప, చిన్న పాప అనమాట. అయితే వీడియోలో అప్పుడే ఫేస్ చూపించడం మాకు ఇష్టం లేదు కాబట్టి జస్ట్ ఇట్లా పెడుతున్నాం. ఇంకా అక్క అయితే పాపను ఎత్తుకొని ఆడిస్తుంది అనమాట. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఏడ్చినా ముద్దే, అల్లరి చేసినా ముద్దే కదండి. పాప అయితే నిద్రపోయింది, కానీ మరి ఎందుకో కొత్త ప్లేస్ అవటం వల్ల ఏమో పాపం డిస్టర్బ్గా అనిపించి అందరూ ఉన్నాం కదా లేచిపోయింది అనమాట. సో ఇట్లా అయితే కొంతమంది వచ్చి ఈవిడ హేమ గారు అనమాట, వీళ్ళ ఇంటి దగ్గరే గ్యాదరింగ్ జరిగింది. కొంతమంది అయితే వచ్చి ఇట్లా మొక్కలు అయితే తీసుకుని వెళ్ళారండి. నెక్స్ట్ వచ్చేసి మేము కూడా తీసుకున్నాం. అందరం కలుద్దాం అనుకున్నాం కానీ ఇంకా అప్పటికి 4 అయిపోయింది, ఎవరు రాలేదు. సో అయితే అక్క నేను కూడా మొక్కలు తీసుకొని అయితే బయటకు వచ్చేసామండి. ఇక్కడైతే నేను కుషన్స్ తీసుకుంటాకైతే వచ్చానండి. అంటే మనకి హాల్లో ఉన్న ఉయ్యాలు ఉంది కదండి, దాంట్లోకైతే కుషన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ కుషన్స్ తీసుకోవడం కోసమని వచ్చాను. అయితే వాళ్ళు ఏవో చూపించారు కానీ నాకు అంతే నచ్చలే. ఇలా స్క్వేర్ షేప్ కుషన్స్ అయితే బాగుంటాయని చెప్పేసి అవైతే తీసుకున్నానండి 2. అవి అంటే వీళ్ళు ఏం చేశారంటే ఇట్లా కేను ఉయ్యాలకైతే సపరేట్గా ఉంటాయని చెప్పేసి ఏమో చూపించారు, కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అవన్నీ ఏంటో పాత క్లాత్స్ వేసి కుట్టినట్టు అనిపించింది. ఇగో స్పాంజీయే తీసుకోవాలని ఇలా స్పాంజీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కటి 150 చెప్పారు, కానీ రెండు కలిపి మనకి 250కి అయితే ఇచ్చేసారు. బాగున్నాయి. ఇంకా కవర్స్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టొచ్చులే అని చెప్పేసి అయితే నేను ఇంకా తీసుకోలేదు. ఎందుకంటే ఒకటే సేమ్గా ఉన్న కవర్స్ లేవనుకుంటా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అట్లా బాగుండదు అని చెప్పేసి ఇంకా ఈ 2 కుషన్స్ని అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళాము, కొన్ని మెడిసిన్స్ తీసుకున్నాము. నెక్స్ట్ రైతు బజార్కి వచ్చామన్నమాట. ఎందుకంటే గుడివాడ వచ్చిన ప్రతిసారి రైతు బజార్లో కూరగాయలు తీసుకెళ్తే ఒకసారి మాకు ఒక 1 వీక్ వరకు సరిపోతాయండి.
అలాగే ఇంకా మన గార్డెన్లోనే ఎక్కువ పెంచుకోవాలి, మనం బయట కొనుక్కుండా సరిపడా పెంచుకోవాలనేది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే లాంగ్ బీన్స్, ఆనపకాయలు ఇవన్నీ తీసుకున్నాము. పెద్ద పెద్దలు కూడా ఇట్లా వ్యాపారం చేస్తే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకోని ఏజ్లో కూడా వాళ్ళు ఇంకా కష్టపడుతున్నారు అనిపించిందండి. ఇంకా గుడివాడ బస్ స్టాండ్కి వస్తే హారబుల్ అనమాట. అసలు జనాలు ఎంతలా ఉన్నారంటే 3 దగ్గర నుంచి ఒక్క బస్సు కూడా లేదంటండి. మేము 5:30కి ఎక్కే బస్సు ఇంటికి వెళ్ళేటప్పటికి 6 దాటేసింది అనమాట. అసలు బస్సులో అయితే జనాలు ఎలా ఉన్నారు అంటే ఇక పోట్లాడుకోవడానికి రెడీగా ఉన్నారన్నట్లుగా ఉన్నారనమాట. అంత జనాలు ఎక్కేశారు, అసలు ప్లేస్ లేవు. కానీ ఇంకా అందరూ లగేజ్ అయితే కింద పెట్టేసి ఫస్ట్ ఎక్కి ప్లేస్ ఆపి మళ్ళీ వచ్చి లగేజ్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. చూసారా బస్ స్టాండ్ జనాలు ఎలా ఉన్నారంటే 2 అవర్స్ బస్సులు ఆపేశారట. తీరా మరి బంటుమిల్లి సైడ్ బస్సులు ఎందుకు ఆపేశారని మేము కొంతసేపు జర్నీ చేసిన తర్వాత డిస్కషన్లో తెలిసింది ఏంటి అంటే లేడీస్ ఎవరో సీట్ల కోసం కొట్టుకున్నారంటండి. ఇంకా అందుకని అక్కడ గొడవలు జరిగినాయి అని ఇక బస్సులు అయితే ఒక 1 అవర్ వరకు ఆపేశారంటండి. ఇక్కడైతే జనాలు చూసారు అందరూ బస్సు కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నారో. సో నెక్స్ట్ అయితే బస్సు ఎక్కేసామండి. బస్సు ఎక్కేసిన తర్వాత ఇక్కడైతే అసలు సీటు కోసం ఎంత పోట్లాడుకున్నారు అంటే అసలు అమ్మో బంగారం కోసం కూడా జనాలు అలా కొట్టుకోరేమో అనిపించేసింది. అసలు అదిగో అందరూ వాళ్ళ వైపే చూస్తున్నారు, అయినా సరే ఏం ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా పోట్లాడుకున్నారండి తాయితీగా. నువ్వెంత అంటే నువ్వెంత అని. అసలు నేనైతే ఆ వీడియోని ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, కావాలి అనుకునే వాళ్ళు చూడండి. కానీ మనం కొంచెం సేపు జర్నీ చేసి దిగిపోయే వాళ్ళం కదండి, ఇలా గొడవలు పడటం అయితే మంచిది కాదని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.